Hi friends, hi sisters, welcome to my channel Mana stitching. ముందుగా డిజైన్ వేసుకునే ముందు బ్లౌజ్ మీద ఈ విధంగా గోల్డ్ కలరు సిల్క్ దారంతో చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. చైన్ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా గ్లూ వేసుకోవాలి. గ్లూ వేసుకొని బాల్ చైను అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలరు మిషన్ దారంతో బాల్ చైను అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ మొత్తం బాల్ చైను స్టిచ్చింగ్ చేసుకోవాలి. పింక్ కలరు సింగిల్ యాంకర్ దారం తీసుకొని బాల్ చైన్ పక్కనే చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా చైన్ స్టిచ్చింగు నెక్ లైన్ చుట్టూ వేసుకోవాలి. పింక్ కలరు సిల్క్ దారం, పింక్ కలరు సిల్క్ దారం తీసుకొని 4 వరుసల దారం సూదిలోకి ఎక్కించుకొని ముడి వేసుకున్న తర్వాత 8 వరుసల దారం అవుతుంది. 8 వరుసల సిల్క్ దారంతో యాంకర్ దారంతో చైన్ స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, దాని మీదనే లోడ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ లోడ్ స్టిచ్చింగు క్రాస్గా వేసుకోవాలి. ముందుగా యాంకర్ దారంతో చైన్ స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, దాని మీదనే సిల్క్ దారంతో ఈ విధంగా క్రాస్గా లోడ్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఈ విధంగా లోడ్ స్టిచ్చింగు నెక్ లైన్ చుట్టూ వేసుకోవాలి. ఈ విధంగా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత గోల్డ్ కలర్ మిషన్ దారంతో బాల్ చైను అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
ఈ ముందు వైపు వేసుకున్న విధంగా ఈ వైపున కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. గోల్డ్ కలరు సిల్క్ దారం 2 వరుసల సిల్క్ దారం నీడిల్లోకి ఎక్కించుకోవాలి. ముడి వేసుకున్న తర్వాత 4 వరుసల సిల్క్ దారం అవుతుంది. ఈ 4 వరుసల సిల్క్ దారంతో ఈ వైపున కూడా చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అవుట్లైన్ ఈ విధంగా చైన్ స్టిచ్చింగ్ వేసుకుంటే డిజైన్ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ చైన్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. స్కేల్ తీసుకొని ఈ విధంగా వైట్ పెన్సిల్తో హాఫ్ ఇంచుకు ఒక డాటు, హాఫ్ ఇంచుకు ఒక డాట్ పెట్టుకోవాలి. చిన్న size antique beads, gold colour machine దారం. ఈ విధంగా యాంటిక్ బీడ్స్ వైట్ పెన్సిల్తో డాట్స్ పెట్టుకున్నాం కదా, దాని మీదే యాంటిక్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ తీసుకొని యాంటిక్ బీడ్స్ చుట్టూ షుగర్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. యాంటిక్ బీడ్స్ చుట్టూ ఈ విధంగా షుగర్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. షుగర్ బీడ్స్ పైకి రాకుండా అక్కడక్కడ షుగర్ బీడ్స్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇదే విధంగా నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి.
స్టోన్ బేసు ఈ విధంగా గ్లూ వేసుకొని అంటించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్య గ్యాప్లో గ్లూ వేసుకొని స్టోన్ బేస్ అంటించుకోవాలి. పింక్ కలరు కుందన్స్ తీసుకొని ఈ విధంగా గ్లూ వేసుకొని అంటించుకోవాలి. మన శారీలో వచ్చిన కలర్స్ని బట్టి దారాలు, కుందన్స్ మన బ్లౌజ్ మీద డిజైన్ వేసుకోవాలి. గోల్డ్ కలరు మిషన్ దారంతో చిన్న సైజు వైట్ బీడ్స్ ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేస్ మీద చిన్న సైజు వైట్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. జర్దోసి తీసుకొని ఈ విధంగా కుందన్ చుట్టూ కొలత చూసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుందన్ చుట్టూ కొలత చూసుకొని జర్దోసి కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న జర్దోసి పీసు కొలత చూసుకొని మిగతా జర్దోసి పీసులన్నీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న జర్దోసి పీస్తో కొలత చూసుకొని మిగతా జర్దోసి పీసులన్నీ కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న జర్దోసి పీసులతో ఈ విధంగా కుందన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. Drop shape beads, చిన్న size white beads, sugar beads తీసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చిన్న size antique beads, sugar beads తీసుకొని కుందన్స్ పై వైపున ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. డబుల్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. బీడ్స్ కదలకుండా ఉంటాయి.
ఇదే విధంగా నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. డిజైను పూర్తయిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ విధంగా నార్మల్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోగలిగే ఈజీ డిజైన్స్, సింపుల్ డిజైన్స్ మన ఛానల్లో ఇంకా చాలా ఉన్నాయి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చూడండి. బ్లౌజ్ డిజైన్స్ మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని ఆన్లో ఉంచుకోండి. వీడియో ఎప్పుడు పెట్టినా మీకు తెలుస్తుంది. ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. హ్యాండ్స్ డిజైను ఈ విధంగా వేసుకోవాలి. బ్లౌజ్ బ్యాక్ నెక్కు వేసుకున్నట్టే హ్యాండ్స్కి కూడా అదే డిజైన్ వేసుకోవాలి. ఈ బ్లౌజ్ డిజైను మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి friends. Thank you for watching friends.